Hello my dear beautiful ladies, నమస్తే, welcome to Gitakrishna silks. మరి ముందుగా మన లేడీస్ అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. సో అందరూ పూజలు పురస్కారాల్లో చాలా బిజీ బిజీగా ఉండుంటారు. మరి షాపింగ్ చేయడానికి టైం కూడా ఉండి ఉండదు నాకు తెలిసి. సో మరి మీ మన అందరి కోసం మన Gitakrishna silks రెడీగా ఉందండి. మీరు అందరు షాపింగ్ చేయడానికి డైరెక్ట్లీ స్టోర్ కి విజిట్ చేయలేని వాళ్ళు ఆన్లైన్ షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ మనకి శ్రావణ మాసం రాని వచ్చింది కాబట్టి ఆషాఢం ధరలకే శ్రావణంలో కూడా మీకు Sarees జోడీ ఆఫర్ లభిస్తుంది. లైక్ మీకు ఏ శారీ తీసుకున్నా కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో వస్తుంది. లేదు అనుకుంటే వన్ ప్లస్ వన్ శారీ తీసుకోవచ్చు. అండ్ పట్టు Sarees పైన కూడా up to seventy percent discounts run అవుతుందండి. ఓకే, సో మనకి శ్రావణంలో మరో క్రేజీ ఆఫర్ కూడా వచ్చేసిందండి. మీరు రెండు వేలు రూపాయలు కొనుగోలు చేసినట్లయితే కనుక Gitakrishna silks లో, సో దాంతో పాటు మీకు ఒక ఫ్యాన్సీ శారీ అయితే ఫ్రీగా లభిస్తుంది. అండ్ అలాగే ఐదు వేల రూపాయల షాపింగ్ చేస్తే కనుక మీరు దాంతో పాటు మీకు ఇంకొక హై అండ్ అంటే హై ఫ్యాన్సీ శారీ అనేది ఫ్రీగా లభిస్తుంది. And ten thousand rupees shopping చేస్తే కనుక ఏదైనా చీరలు మీరు పదివేల రూపాయలు షాపింగ్ చేస్తే కనుక దాంతో పాటు మీకు three thousand five hundred rupees విలువ గల ఇంకొక శారీ ఫ్రీగా లభిస్తుంది. సో మరి ఎలా ఉందండి, హ్యాపీగా మీరు షాపింగ్ చేసుకోవచ్చు ఈ డిస్కౌంట్ ప్రైస్ లకే. సో మరి ఇవాళ ఎపిసోడ్ లో మనం చూడబోయే శారీ కలెక్షన్ పేరు Jamdani fancy sarees collections. First అయితే నేను డ్రేప్ చేసుకున్న ఈ శారీ మనకి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ లో ఉంటుంది. శారీలోని టాప్ అండ్ బాటమ్ బార్డర్ చూసుకున్నట్లయితే బాటిల్ గ్రీన్ కలర్ లో ఉంటుంది. అండ్ ఈ శారీలోని కంప్లీట్ గా మనకి వర్క్ అంతా కూడా కాపర్ వీవింగ్ తీసుకున్నారండి. అండ్ శారీలోని మిడిల్ పార్ట్ చూసుకున్నట్లయితే మనకి అన్ఈవెన్ డిజైన్ ఇచ్చారు విత్ కాపర్ వీవింగ్ అండ్ అలాగే గ్రీన్ కలర్ ప్రింట్ లో హైలైట్ చేశారు ఆల్ ఓవర్. పళ్ళు ఈ విధంగా ఉంటుంది. చూసారా, పళ్ళు చాలా హెవీగా ఇచ్చారు కదండి, గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. Saree price eighteen hundred and fifty rupees. So జోడీ ఆఫర్ లో నైన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ కి. జామ్దాని ఫ్యాన్సీ Sarees colletions లో నెక్స్ట్ శారీ అండి. వావ్, సో ఇది డార్క్ షేడ్ లో ఉంటుంది మనకి శారీ అంతా కూడా. Maroon colour with bottle green colour border తీసుకున్నారు. లెంతీ బార్డర్ ఉంటుంది విత్ కంప్లీట్లీ లీఫీ స్టైల్లో తీసుకున్నారు అనమాట. క్రీపర్స్ థీమ్ లాగా వస్తుంది లీఫీ బుటీస్. పళ్ళు అయితే కాంట్రాస్ట్ బాటిల్ గ్రీన్ కలర్ లోనే కాపర్ వీవింగ్ తో మనకి కంప్లీట్ గా బ్రోకెట్ స్టైల్ డిజైన్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ గా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది విత్ షార్ట్ బార్డర్. సో ఈ saree price eighteen hundred and fifty rupees. జోడీ ఆఫర్ లో మనకి జస్ట్ జోడీ ఆఫర్ లో nine twenty five rupees. Jamdani fancy sarees collections లో నెక్స్ట్ శారీ అండి. ఇది మనకి లైట్ కలర్ అన్నమాట, పేస్టల్ కాంబినేషన్ లో వస్తుంది. అండ్ బార్డర్ అంతా కూడా ఆరెంజ్ కాంబినేషన్ లో తీసుకున్నారు. పళ్ళు గ్రాండ్ పళ్ళు ఉంటుందండి మనకి కంప్లీట్ గా కాపర్ వీవింగ్ తోని. బ్లౌజ్ వచ్చేసి అన్ని Sarees కి కామన్ గా ప్లెయిన్ ఫార్మాట్ లో బ్లౌజ్ ఉంటుంది అనమాట. అండ్ ఈ beautiful saree price eighteen hundred and fifty rupees. జోడీ ఆఫర్ లో జస్ట్ జోడీ ఆఫర్ లో nine twenty five rupees.
సో శారీ అంతా కూడా మనకి గ్రేష్ బ్లూ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది. టాప్ అండ్ బాటమ్ బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ తీసుకున్నారు. సేమ్ ప్యాటర్న్ లోనే రన్ అవుతుంది అన్ని Sarees కూడా, బట్ కలర్ ఆప్షన్స్ అయితే చూపించేస్తున్నాను. అండ్ ఈ శారీలోని పళ్ళు ఈ విధంగా ఉంటుంది, గ్రాండ్ పళ్ళు విత్ ప్లెయిన్ బ్లౌజ్. సో ఈ beautiful saree price eighteen hundred and fifty rupees. So మనకి జోడీ ఆఫర్ లో nine twenty five rupees. Yes, ఇవాళ మన Sarees colletions లో నెక్స్ట్ శారీ అండి. సో ఇది మనకి లైట్ పీచ్ కాంబినేషన్ లో ఉంటుంది. అండ్ వైన్ మజంటా కాంబినేషన్ లో బార్డర్ ఇచ్చారు ఈ శారీకి. పళ్ళు చూసారండి, అంటే మనకి వైన్ మజంటా కాంబినేషన్ లోనే పళ్ళు ఉంటుంది. గ్రాండ్ పళ్ళు ఇచ్చారు. అన్ని Sarees కి కూడా పళ్ళు హైలైట్ అని చెప్పుకోవచ్చు. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ ఫార్మాట్ లో బ్లౌజ్ ఇచ్చారు విత్ షార్ట్ బార్డర్. సో ఈ beautiful saree price eighteen hundred and fifty rupees. మనకి శ్రావణం జోడీ ఆఫర్ లో నైన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇవాళ మన Sarees colletions లో నెక్స్ట్ కలర్ ఆప్షన్ అండి, bottle green with mustard yellow colour లో ఉంటుంది శారీ అంతా కూడా. వండర్ఫుల్ శారీ. బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ తీసుకున్నారు. మిడ్ పార్ట్ అంతా కూడా బాటిల్ గ్రీన్ కలర్ లో అన్ఈవెన్ డిజైన్ ఇచ్చారు. వండర్ఫుల్ శారీ ఇది కూడా. పళ్ళు ఈ విధంగా ఉంటుంది. అండ్ అలాగే బ్లౌజ్ ప్లెయిన్ ఫార్మాట్ లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. అండ్ ఈ beautiful saree price eighteen hundred and fifty rupees. So offer price అంటే మనకి జోడీ ఆఫర్ లో నైన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇవాళ మన Sarees colletions లో నెక్స్ట్ శారీ అండ్ ఎపిసోడ్ కి లాస్ట్ శారీ అండి. కలర్ అయితే పర్సనల్లీ నాకు వావ్ అనిపించేలా ఉంది. Saree top and bottom border blue colour combination లో ఉంటుంది. మిడ్ పార్ట్ అంతా కూడా మనకి పీకాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో హైలైట్ చేశారు with completely copper work. Blue colour combination లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ ఇచ్చారు. పళ్ళు కొంచెం గ్రాండ్ గా ఉంటుంది. అండ్ ఈ saree price eighteen hundred and fifty rupees కి మాత్రమే మనకి శ్రావణం జోడీ ఆఫర్ లో nine twenty five rupees. Okay my dear beautiful ladies, so చూసారు కదా ఇవాళ ఎపిసోడ్ లో మనం చూసిన Jamdani fancy sarees collections mind blowing గా ఉన్నాయి కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ షాపింగ్ ని కూడా స్టార్ట్ చేసి మీ సేవింగ్స్ ని డబుల్ చేసుకోండి అండ్ హ్యాపీనెస్ ని ఇంకా రెట్టింపు చేసుకోవచ్చు. సో మరి నెక్స్ట్ ఎపిసోడ్ లో మరొక క్యూట్ కలెక్షన్ తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then this is Monica signing off. Tata, bye bye.